అందరికీ నమస్తే అండి. మనం ఈ వీడియోలో అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో బిజినెస్లో వాడతారు కదా చారువా, ఆ చారువా అనేది ఎట్లా చేయాలి ఇదిగో ఈ వీడియో మొత్తం చూద్దాం. ఇవి వచ్చేసి హైలైట్స్ అండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మనమైతే ఈ పూర్తి వివరాలతో ఫుల్గా వీడియో చేయడం జరిగింది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ అన్నీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయండి. ఎవరికైనా ట్రైనింగ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకొని పెట్టుకోవాలనుకుంటే, వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలని అనుకుంటే మనమైతే ట్రైనింగ్ అయితే ఇస్తామండి.
ఎయిట్ వేసా కదా.
ట్రైనింగ్లో fast food rice, noodles, Manchuria, chicken ఇవన్నీ ఎట్లా రెడీ చేయాలి, ఎట్లా ఫాస్ట్ ఫుడ్ కొట్టాలి అనేది ట్రైనింగ్లో అయితే నేర్పించబడుతుంది. లేదా మీరు సొంతగా పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడన్నా మాస్టర్గా వర్క్ చేసినా మీకు డైలీ వెయ్యి రూపాయలు అనేది ఇస్తారండి. ఇప్పుడైతే మనం పూర్తి వివరాలతో ఈ వీడియోలో మా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చారువా ఎట్లా తయారు చేస్తారనేది అయితే మనమైతే తెలుసుకుందాం. ఒక లైక్ అయితే ఈ వీడియోకి అయితే మీరు ఖచ్చితంగా కొట్టాలి. ఫస్ట్ అయితే కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ టమాటా అయితే తీసుకోవాలండి. నేను ఆల్రెడీ కాటా అయితే వేసాను, వేయి చేశాను. మీరు వేయి చేసి అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకుని రెండు సమానంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ పైన తొక్క తీసేయాలి. ఉల్లిపాయ పొట్టు అనేది తీసేసి క్లీన్గా ఆ సైడ్ ఉన్నది కట్ చేసేయాలి. ఇవి వచ్చేసి రెండు సమభాగాలుగా వేయాలండి. కేజీ టమాటా, కేజీ ఉల్లిపాయలు అయితే వేయవలసి ఉంటుంది. ఇప్పుడు మనమైతే ప్రిపేర్ చేసే చారువా ఏంటంటే పది లీ మేక పది లీటర్ల చారువా అంటే పది లీటర్ల చారువా అని ప్రిపేర్ చేయబోతున్నాం. పది లీటర్ల చారువాకి ఫార్ములా ఇది. పది లీటర్ల చారువాకి ఒక కేజీ టమోటా, ఒక కేజీ ఉల్లిపాయలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఉల్లిపాయలు అనేది ఈ విధంగా క్లీన్ చేయాల్సి ఉంటుందండి. క్లీన్ చేసి కాటా ఫస్ట్ కాటా వేసుకొని ఈ విధంగా ఉల్లిపాయలు అనేది క్లీన్ చేసి తర్వాత వచ్చేసి మనం వాటర్తో వాష్ చేయవలసి ఉంటుంది. ఈ ఫాస్ట్ ఫుడ్ బిజినెస్లో మీకైతే ప్రాఫిట్స్ అనేది సొంతగా పెట్టుకొని ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ మార్జిన్ ఉంటుంది. Fifty to forty percent margin అయితే ఉంటుందండి. అదేవిధంగా సొంతగా కాకుండా వర్కర్ను పెట్టుకొని ఆయనకి వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటూ చేసే వాళ్ళకి ఫార్టీ టు థర్టీ పర్సెంట్ అనేది మార్జిన్ ఉంటుంది. అంటే ఈరోజు ఒక పదివేలు అమ్మారనుకోండి వర్కర్ను పెట్టుకొని, వాళ్ళకైతే మార్జిన్స్ అయితే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అదే ఓ మీరే వర్కరు మీరే ఓన్గా పెట్టుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మిగులుతుందండి. మనమైతే ఈ విధంగా ఉల్లిపాయ పొట్టు తీసిన తర్వాత వాటర్తో కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయల పైన ఉండే నల్లది యాష్ ఉంటుంది కదా, ఆ యాష్ టమోటాలు ఎక్కడ పడితే అక్కడ వేస్తారు కదా, అవన్నీ క్లీన్ అయిపోతాయి.
మన ఛానల్లో అయితే ఫాస్ట్ ఫుడ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేయాలి, నూడిల్స్ ఏ విధంగా, రా నూడిల్స్ ఏ విధంగా చేయాలి, రా మంచూరియా ఏ విధంగా చేయాలి, రా చికెన్ ఏ విధంగా చేయాలి, అన్నీ ఈ వీడియోస్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో లింకులు ఉంటాయి. ఆ లింకులు మీకు ఏది కావాలో అది ఓపెన్ చేసుకొని మీరైతే చూడవచ్చు. ఉల్లిపాయలు ఈ విధంగా పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక ఆరు నుంచి ఏడు ముక్కలు చేయండి, చిన్న ఉల్లిపాయలు అయితే ఒక నాలుగు ఐదు ముక్కలు చేయండి చాలు, సరిపోతుంది. ఈ విధంగా ఎందుకంటే ఈ ఉల్లిపాయలు టమాటాలు మనం డైరెక్ట్గా ఏమండి మిక్సీ పడతాము. మిక్సీ పట్టడం వల్ల మిక్సీ పడతాం కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు, టమాటా అయితే ఒక నాలుగు ఐదు ముక్కలు చేయండి. మిక్సీ పట్టడానికి వీలయ్యే విధంగా ముక్కలు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కేజీ టమాటా ఒక కేజీ ఉల్లిపాయలు అనేది పది కేజీలు అదే పది లీటర్లు మేకప్ చేయడానికండి. పది లీటర్లు చారువా మేకప్ చేయడానికి మీకు అర్థం అవడానికి లీటర్లో చెప్తున్నాను. పది లీటర్లు అంటే పది లీటర్ల చారువాకి ఒక కేజీ టమాటా ఒక కేజీ ఉల్లిపాయలు. అదే మీరు ఐదు లీటర్ల చారువాకి అయితే ఒక అర కేజీ టమాటా అర కేజీ ఉల్లిపాయలు. ఈ విధంగా మీరు క్యాలిక్యులేషన్ వేసుకోండి. క్యాలిక్యులేషన్ వేసుకొని రెండు లీటర్లు మేకప్ చేసుకుంటారా, ఐదు లీటర్ల, ఏడు లీటర్ల, పది అని క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ క్యాలిక్యులేషన్ ద్వారా మీరు ఈ ఫార్ములా వాడుకోవచ్చు అనమాట. ఉల్లిపాయ టమాటా అయితే కటింగ్ చేయడం జరిగిందండి. కటింగ్ చేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా ఈ మిక్సీ పట్టుకొని మనమైతే దాని తర్వాత వాడుకోవచ్చండి. ఒక్కసారి ఎక్కువ వేస్తే ఏంటంటే లోడ్ అవుతుంది కాబట్టి మనం కొంచెం కొంచెం వేసే వేసుకుందాం. మిక్సీలో పెద్ద జారు ఉంటుంది కదా, పెద్ద జారులో వేసుకోవాలండి. పెద్ద జారులో అయితే రెండు సార్లలో అయిపోతుంది. చూడండి, మనం ఫుల్ నిండుగా వేసాము, అది సగానికే వచ్చేసింది. ఈ విధంగా రెండు కేజీలు అంటే రెండు సార్లు మిక్సీ రెండు సార్లు వేసుకుంటే రెండు కేజీలు అయిపోతాయండి. మిక్సీ మిక్సీ అయితే బరక బరకగా వేయకూడదండి. మిక్సీ అయితే మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి. అట్లా అంటే అల్లం పేస్ట్ ఉంటుంది కదా మెత్తగా, ఆ విధంగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుందండి మొత్తం పేస్ట్ అన్ని. ఉల్లిపాయ టమాటానే కాబట్టి ఈజీగా మిక్సీ అయితే అయిపోతాయి. మిక్సీ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పేస్ట్ని, టమాటా ఉల్లిపాయ పేస్ట్ని ఇదిగో ఈ ఇక్కడ బౌల్ ఉంది కదా, ఆ బౌల్ వచ్చేసి బౌల్లో వేయాలి. అది అల్యూమినియం బౌల్. ఇది వచ్చేసి పన్నెండు లీటర్లు ఉంటుందండి. పన్నెండు లీటర్లు తీసుకున్నాను. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు పది లీటర్లకి మేకప్ చేస్తున్నారు కాబట్టి పన్నెండు లీటర్లు పద్నాలుగు లీటర్లు పెట్టే బౌల్ అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి జీడి నూకండి. కొంతమంది అయితే జీడిపప్పు, మామూలు జీడిపప్పు ఉంటుంది, ఎక్కువ రేటు ఉంటుంది, అది వేస్తారు. లేదా జీడి నూక. ఇదైతే మనకి కేజీ వచ్చేసి జీడి నూక మూడు వందల రూపాయలు పడుతుందండి. మనం వచ్చేసి ఈ పది లీటర్కి వచ్చేసి నాలుగు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు అయితే జీడి నూక అయితే వేసుకోవాల్సి ఉంటుంది. జీడి నూక అంటే ఏం లేదండి, జీడిపప్పే. జీడిపప్పుని నూకలాగా వస్తుంది, అదే జీడి నూక అంటారు. జీడి నూక కేజీ వచ్చేసి మనకి మూడు వందలు రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల లోపు దొరుకుతుందండి. అదైతే తెచ్చుకోండి.
నల్లగా ఉన్నది కాకుండా కొంచెం తెల్లగా ఉండే జీడి నూక తెచ్చుకోండి. నాలుగు వందల గ్రాములు, పది లీటర్లకైతే నాలుగు వందల గ్రాములు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుంటే ఏంటంటే లూజు పేస్ట్ లాగా బాగా మిక్సీ అయితే తిరుగుతుంది, మెత్తగా పడుతుంది. వాటర్ పోసుకుండా పడితే పేస్ట్ అయితే అవ్వదండి. ఖచ్చితంగా జీడి నూకలో కొంచెం వాటర్ అయితే పోసుకొని, అదే నూక మునిగే వరకు వాటర్ పోసుకొని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టినప్పుడు అదైతే పేస్ట్ లాగా వచ్చేస్తుంది. జస్ట్ స్మూత్ ఎమ్మటే వచ్చేస్తుంది అండి. జీడి నూక అంత గట్టిగా ఉండదు కాబట్టి మిక్సీ పడితే త్వరగానే మిక్సీ అవుతుంది. జీడి నూక ఏంటంటే మంచి టేస్ట్ వస్తుందండి. జీడి నూక వేస్తే టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు వచ్చేసి మనకి చారు అనేది థిక్నెస్ థిక్నెస్ రావడానికి ఉల్లిపాయలు వేస్తాము. టమాటా టేస్ట్ కోసం వేస్తాము. అదేవిధంగా జీడి నూక కూడా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది జీడి నూక వేయడం వల్ల. జీడిపప్పు ఇదిగో పేస్ట్ వచ్చేసింది కదా, ఈ పేస్ట్ వచ్చేసి మనం ఇందాక టమాటా ఉల్లిపాయ వేసాం కదా, ఆ పేస్ట్లోనే పేస్ట్ వేయాల్సి ఉంటుంది. పేస్ట్ వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అయితే మనకి వచ్చేస్తుంది. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. కాకపోతే ఫోర్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోయిద్ది. ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్న ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనకైతే కాస్ట్ అయితే పెరిగిపోతుంది ఎక్కువ వేయటం వల్ల. ఇలాంటి గంట అయితే ఒకటి కొనుక్కోండి. ఇలాంటి గంట ఉంటే ఏంటంటే తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెడదాం అనుకునే వాళ్ళు, లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నేర్చుకొని బయట ఎక్కడైనా మాస్టర్గా చేద్దాం అనుకునే వాళ్ళకైతే మనమైతే మనది అకాడమీ ఉందండి. మన అకాడమీలో అయితే ట్రైనింగ్ అయితే ఇస్తాము. నెక్స్ట్ మనం వచ్చేసి కా నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే కారం అండి. కారం వేయాలి. కారం అయితే వచ్చేసి ఇది ఇచ్చాను కదా, హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే నేనైతే వె వెయిట్ చేసి వెయ్యింగ్ చేసి వేసానండి. హండ్రెడ్ గ్రామ్స్ కారం వేయాలి. కారం వేసిన తర్వాత నెక్స్ట్ చా ఇప్పుడు ఇక మీకు పక్కన లిస్ట్ ఇచ్చా చూడండి. ఈ లిస్ట్ ప్రకారం మీరు ఈ లిస్ట్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా పక్కన ఎక్కడైనా రాసుకోండి. ఇదైతే పది పది లీటర్లు మేకప్ చేయడానికండి. మీరైతే పది లీటర్లు మేకప్ చేయడానికి అయితే నేనైతే చెప్తున్నాను. మీరు ఐదు లీటర్లు రెండు లీటర్లు అనేది క్యాలిక్యులేషన్ చేసుకొని మేకప్ చేసుకోండి. అందరికీ పది లీటర్లు అవసరం ఉండదు కాబట్టి. తర్వాత పసుపు వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ అండి. ఫార్టీ గ్రామ్స్ వేసాను. గరం మసాలా ఒక ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూను. తర్వాత వచ్చేసి మనకి చికెన్ మసాలా వేసిన తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు వచ్చేసి ప్యాకెట్స్ తెచ్చుకోండి. కల్లుప్పు వచ్చేసి మనకు వచ్చేసి వన్ ట్వంటీ గ్రామ్స్ అయితే పడుతుందండి. ఫస్ట్ వన్ ట్వంటీ గ్రామ్స్ వేసేసుకోండి. తర్వాత మీకు సరిపోకపోతే చూసుకొని కొంచెం కొంచెం వేసుకోండి. ఉప్పు అయితే రిక్వైర్డ్ క్వాంటిటీ అంటే ఫస్ట్ కొంచెం వేసుకోండి, తర్వాత చూసుకొని ఒకసారి వేసుకోవచ్చు సాల్ట్ అయితే. మీరు వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే మంచిది. మనకైతే ఫార్టీ ఒక హాఫ్ లీటర్ అర లీటర్ ఆయిల్ అయితే ఖచ్చితంగా పడుతుంది.
పది లీటర్ల పది లీటర్ల ఫార్ములాకి పది లీటర్ల చారువాకి మనకి వచ్చేసి అర లీటర్ ఆయిల్ ఆయిల్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. అర లీటర్ ఆయిల్ వేసుకోండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉన్న వాళ్ళైతే ఈ చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు, కారం ఇవన్నీ బయట హాఫ్ కేజీ ప్యాకెట్స్ అమ్ముతారండి. హాఫ్ కేజీ ప్యాకెట్స్ అయితే బిజినెస్ పెట్టుకునే వాళ్ళైతే హాఫ్ కేజీ ప్యాకెట్స్ అదొక ప్యాకెట్ అదొక ప్యాకెట్ తెచ్చుకుంటే తాపకి మార్కెట్ వెళ్ళే పని ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ముఖ్యం ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసేయండి గిన్నెని. మొత్తం మిక్స్ చేసిన తర్వాత గిన్నె అయితే పొయ్యి మీద పెట్టండి. పొయ్యి మీద పెట్టి మంట వచ్చేసి సిమ్లో పెట్టాలి, ఎప్పుడైనా హైలో పెట్టకూడదండి. సిమ్లో పెడితే హైలో పెడితే ఏంటంటే అడుగు మొత్తం మాడిపోతుంది. ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే మీరైతే మంటని హైలో పెట్టద్దు, సిమ్లో దీపంలాగా వెలుగుతుంది కదా అట్లా పెట్టవలసి ఉంటుంది. మంట ఎక్కువ పెట్టారంటే మామూలుగా మొత్తం అడుగు మాడిపోతుంది. తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వచ్చేసి మీరు మూడు వందల యాభై గ్రాములు వేసుకోవాల్సింది. పది లీటర్లోకి అల్లం పేస్ట్ మూడు వందల యాభై గ్రాములు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే కాటా వేసే చెప్తున్నాను. మూడు వందల యాభై గ్రాములు వేసి మొత్తం మిక్స్ చేయాలండి. మరోసారి చెబుతున్నాను, గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మంట అనేది సిమ్ములోనే ఉంచుకోవాలి. దీపంలాగా వెలుగుతూ ఉంటుంది. మన పెద్ద పొయ్యిలు ఉంటాయి కదా, దీపంలాగా వెలుగుతూ సిమ్ములో ఉంచుకోవాలి. హైలో పెడితే అడుగు మొత్తం పట్టి పేస్ట్ మొత్తం అన్ని పేస్ట్లు వచ్చేసి కింద అతుక్కుపోతాయి. అందువల్ల హైలో పెట్టి అందులో మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం వర్క్ చేసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సేపు ఒక పది నిమిషాలు మగ్గించిన తర్వాత సిమ్లో వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ అయితే ఎన్ని లీటర్లు అంటే ఎనిమిది లీటర్లు వాటర్ అనేది పోసుకోవాలి. ఎందుకంటే మనం ఇందాక చేసినటువంటి అల్ల ఉల్లిపాయలు అల్లం గ్రై పేస్ట్ పెట్టాం కదా, ఇది ఉల్లిపాయలు టమోటా వచ్చేసి జీడి నూక పేస్ట్ వేసాం కదా, ఆ పేస్ట్ మొత్తం సుమారుగా రెండు లీటర్లు వచ్చేస్తుందండి. రెండు లీటర్లు అది మొత్తం ఉంటుంది. అది రెండు లీటర్లు ప్లస్ ఇది వాటర్ మొత్తం ఒక ఎయిట్ లీటర్లు పోసుకోవాలి. వాటర్ మొత్తం టెన్ లీటర్స్ టెన్ లీటర్లు అవుతుంది. పది లీటర్లు మేకప్ అనమాట. మీరు పది లీటర్లు అంటే పది లీటర్లు పోయకూడదు. ఆల్రెడీ రెండు లీటర్లు ఉల్లిపాయలు టమోటా అది వచ్చేస్తుంది. ఉల్లిపాయ టమోటా మా జీడి నూక ఉంది కదా, అది వచ్చేసి అది మొత్తం మిక్సీ పెట్టాం కదా, అది వచ్చేసి రెండు లీటర్లు వస్తుంది. మనం ఎనిమిది లీటర్లు వాటర్ పోసుకోవాలి, అప్పుడు పది లీటర్లకి మేకప్ అయిపోతుంది. మీరు పది లీటర్లు అయితే పోయకూడదు, పది లీటర్లు పోస్తే మళ్ళీ తేడా వస్తుంది. ఇగో ఈ విధంగా ఒక గంట మరిగించాలండి. సిమ్లోనే మరిగించాలి, మనం హైలో పెట్టుకోవద్దు. ఇట్లా సిమ్లో పెట్టి మంట మరిగించాలి. మరిగించినప్పుడు అదేంటంటే మరుగుతూ ఉంటుంది. అందులో పచ్చి స్మెల్స్ అన్నీ బాగా అల్లం పేస్టు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ ఏంటంటే ఈ మధ్యలో కరివేపాకు, పుదీనా వేసుకో. కరివేపాకు కానీ పుదీనా కానీ ఆకు ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎక్కువ వేసుకుంటే మంచిది. ఈ విధంగా మరిగిచ్చే కొద్ది ఏంటంటే ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. పక్కన సైడ్ చూసారు కదా, ఇది ఈ విధంగా ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. మనకి చారు అయిందా లేదా అని తెలియడానికి ఈ ఆయిల్ మొత్తం మనం వేసాం కదా, ఆయిల్ మొత్తం పైకి ఎప్పుడైతే తేలుతుందో తెరలు తెరలుగా అప్పుడు చారు అయిపోయినప్పుడు సుమారు గంట నుంచి గంటన్నర అయితే మరిగించాలండి. తక్కువ మంట మీద గంట నుంచి గంటన్నర మరిగిస్తే ఏంటంటే చారువా మంచి టేస్ట్ వచ్చేస్తుంది, మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ మొత్తం మనకి చారు అయిందా లేదని తెలియాలంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇట్లా మరిగించాలండి. మరిగించిన ఆయిల్ సైడ్ వచ్చేసి చూసారు కదా, ఆయిల్ వచ్చేసింది. ఆయిల్ చూడండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం మనం ఇందాక హాఫ్ లీటర్ ఆయిల్ వేసాం కదా, అదంతా పైకి వచ్చేస్తుంది. అదంతా ఎప్పుడైతే పైకి గంట గంటన్నర మరిగించిన తర్వాత ఈ విధంగా మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. మనకి ఇదేనండి రెడీ అయిపోయింది. ఆయిల్ చారు అనేది రెడీ అయిపోయింది. గంట నుంచి గంటన్నర అయితే తక్కువ మంటలో మరిగించేయాలండి. చారువా రెడీ అయిపోయింది. చూసారు కదా, చారువా రెడీ అయిందా లేదా అని తెలియడానికి మనం వేసిన ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా చూసండి, రెడ్ కలర్లో ఈ విధంగా పైకి వచ్చేసింది. ఇదైతే మనం ఇప్పుడైతే రెడీ అండి, వాడుకోవచ్చు. ఒకసారి ఉప్పు మధ్య మధ్యలో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవాలండి, లేదంటే అవసరం లేదు. ఉప్పు మాత్రం కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా మనం <clears throat> ఫైనల్గా ఇట్లా వచ్చేస్తుంది. ఆయిల్ మొత్తం తేలుతుంది పైన. ఓకే, రెడీ అయిపోయింది చారువా. మనమైతే ఫాస్ట్ ఫుడ్ చారువా రెడీ అండి. ఎప్పటి నుంచో చాలామంది అయితే అడుగుతున్నారు ఫాస్ట్ ఫుడ్ చారువా మేకింగ్ పెట్టమని, ఇప్పటికైతే కుదిరింది. దీన్ని అయితే మనం చిన్న బౌల్స్లో తీసుకొని, చిన్న స్టీల్ బకెట్లు ఉంటాయి కదా, బకెట్లో తీసుకొని మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే మనం అయితే వాడుకోవచ్చు. ఈ బ చారువా పోసి అక్కడ ఎవరైనా కూర్చొని తినే వాళ్ళు ఉంటారు కదా మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, వాళ్ళకైతే అది పెట్టాలి. ఇదైతే పార్సిల్ వెళ్ళే వాళ్ళకి ఈ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలండి. ప్యాకింగ్ నీట్గా ప్యాకింగ్ చేసుకుంటే కవర్స్ ఉంటాయి, ఈ కవర్లు తెచ్చుకొని ప్యాక్. చూసారు కదండి ఫాస్ట్ ఫుడ్ చారువా మేకింగ్. ఎవరికైనా ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ పెట్టాలి అనుకుంటే లేదా ఎక్కడైనా మాస్టర్గా చేయాలంటే మనమైతే ట్రైనింగ్ ఇస్తాం. ఫాస్ట్ ఫుడ్ మాస్టర్గా వెళ్ళినా డైలీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తారండి. లేదా మీరే మీ ఊర్లో మీ సొంతగా అయితే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. Thank you, bye bye.